ప‌వ‌ర్ స్టార్ Pawan Kalyan కథానాయకుడిగా Harish Shankar దర్శకత్వంలో Ustaad Bhagat Singh shooting restart అయిన సంగతి తెలిసిందే. ఎక్కడ నుంచి ఆగిందో అక్కడ నుంచి మళ్లీ పునః ప్రారంభమైంది. ప్రస్తుతం Pawan Kalyan కూడా షూటింగ్కి హాజరవుతున్నాడు. ఆయనపై కొన్ని కీలక సన్నివేశాలు తెరకెక్కిస్తున్నారు. అయితే తదుపరి షెడ్యూల్ విదేశాల్లో ప్లాన్ చేస్తున్నారుట. దీనిలో భాగంగా పవన్ విదేశాలకు ఫ్లైట్ ఎక్కనున్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో తెలుగు చిత్ర పరిశ్రమ ప్రతినిధుల సమావేశం కూడా వాయిదా పడిందనే ప్రచారం జరుగుతోంది. పవన్ తిరిగొచ్చిన తర్వాత సమావేశమవుతారని తెలుస్తోంది. అయితే పవన్తో పాటే సూపర్ స్టార్ మహేష్ కూడా విదేశాలకు బయల్దేరుతున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే SSMB 29 shooting విదేశాల్లో జరగాలి. కానీ అనూహ్యంగా హైదరాబాద్, ఒడిశాల్లోనే రెండు షెడ్యూళ్లు పూర్తి చేశారు. ఈ నేపథ్యంలో కొత్త షెడ్యూల్ Kenya లో మొదలు పెట్టడానికి Rajamouli సర్వం సిద్ధం చేస్తున్నారు. ఇప్పటికే Kenya ప్రభుత్వం నుంచి షూటింగ్కి సంబంధించి అన్ని అనుమతులు కూడా వచ్చేశాయి. ఈ నేపథ్యంలోనే వీలైనంత త్వరగా అక్కడా షూటింగ్ మొదలు పెట్టాలని Rajamouli అండ్ కో రెడీ అవుతుంది. మరి ఇద్దరి హీరోల్లో ఎవరు ముందు ఫ్లైట్ ఎక్కుతారో చూడాలి. Ustaad Bhagat Singh అన్ని పనులు పూర్తి చేసుకుని డిసెంబర్ లేదా వచ్చే ఏడాది రిలీజయ్యే అవకాశం ఉంది. మహేష్ సినిమా మాత్రం సమయం పడుతుంది. గ్లోబల్ రేంజ్లో ఈ చిత్రాన్ని ప్లాన్ చేస్తున్నారు. ఎప్పుడు రిలీజ్ అవుతున్నది వచ్చే ఏడాది ఆరంభం వరకు గానీ క్లారిటీ రాదు.